నాంపల్లి మండల కేంద్రంలోని స్థానిక గాంధీజీ ఇంగ్లీష్ మీడియం పాఠశాల విద్యార్థులు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Nampally sub inspector M Shobhan Babu హాజరై ప్రసంగించారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా మొదటి స్థానంలో ఉండాలని మిషన్ పరివర్తన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్మా జిల్లా అధ్యక్షులు, గాంధీజీ పాఠశాల చైర్మన్, డాక్టర్ డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, చుట్టుపక్కల విలేజ్ నుంచే వస్తున్నారు అంతే కదా. మీ ఊర్లో ఎలాంటి గాంజా, మనకు నల్లగొండ జిల్లా పోలీస్ తరఫున మన ఎస్పీ గారు కొత్తగా వచ్చారు, one one and half month అవుతుంది. దానికి సంబంధించి మన జిల్లాను మన తెలంగాణ రాష్ట్రంలో మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా మొదటి స్థానంలో ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో మనకి ఈ మిషన్ పరివర్తన అనే ఒక ప్రోగ్రామ్ని ప్రతి ఇన్స్టిట్యూషన్లలో, ఎందుకంటే మీకు తెలిసి తెలియక ఎవరి గురించి ఆలోచన చేసి వాళ్ళు ఏదో బాగుంటుందని చెప్పి కొంతవరకు ఒకరిద్దరు అడిక్ట్ అవుతారు, అందరూ అవుతారని నేను చెప్పట్లేను, ఒకరో ఇద్దరు అలా కూడా బా దానికి అలవాటు పడొద్దనే విషయంలో కూడా దానికి సంబంధించి ఈ మాదక.